పోతున్నాం.
Good morning everyone. My name is Shravani. I am a tribal.
తర్వాత మీకు బెంగాలీ ఉమెన్ని పరిచయం చేయబోతున్నాం.
Good morning everyone. My name is Shravani. I am a Bengal.
And last and finally మీకు భరతనాట్యం ఉమెన్ని పరిచయం చేయబోతున్నాం.
Tamil Nadu state dance, Tamil Nadu Bharatanatyam.
అందరికీ నమస్కారం. My name is Shivani. I am a classical dancer.
తర్వాత మీకు తెలంగాణ ఫార్మర్ మ్యాన్ని పరిచయం చేయబోతున్నాం.
అందరికీ నమస్కారాలు. నేను మీ రైతు బిడ్డని.
ఏ అటు పోతాడు.
ఇప్పుడు మీరు చూసారు కదా మన భారతదేశపు సంస్కృతి సాంప్రదాయాలను. వీటిని చూసే ప్రపంచంలోని అన్ని దేశాల వారు మన భారతదేశాన్ని గౌరవిస్తారు. ఇంతటితో ఈ ప్రదర్శన ముగిసింది.